యాభై ఎనిమిది ఏళ్ల వయసులో డీఎం కార్డియాలజీలో ఉత్తీర్ణత. గుంటూరు డాక్టర్ గాజుల రామకృష్ణ ప్రత్యేకత. గుంటూరుకు చెందిన డాక్టర్ గాజుల రామకృష్ణ యాభై ఎనిమిది ఏళ్ల వయసులో డీఎం కార్డియాలజీ పూర్తి చేశారు. డీఎం న్యూరాలజీ పూర్తి చేసి సర్వజనాసుపత్రిలో సహాచార్యులుగా పనిచేస్తున్న ఆయన జాతీయ స్థాయిలో మంచిర్యాంకు సాధించి మూడేళ్ల కిందట ఎన్నారై వైద్య కళాశాలలో సూపర్ స్పెషాలిటీ కోర్సులో చేరారు. ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం సోమవారం ప్రకటించిన ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించారు. ఎంబీబీఎస్, టీబీసీడీ, ఎండీ జనరల్ మెడిసిన్ పూర్తి చేయడంతోనే సంతృప్తి చెందకుండా రెండు సూపర్ స్పెషాలిటీ కోర్సులు పూర్తి చేశారు రామకృష్ణ. న్యూరో ఇంటర్వెన్షన్స్కు న్యూరాలజిస్టు, కార్డియాలజిస్టు సేవలు అవసరమని, ఈ రెండు కోర్సులు పూర్తి చేస్తే ప్రభుత్వాసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన చికిత్స అందించవచ్చనేది తన లక్ష్యమని రామకృష్ణ తెలిపారు. ప్రభుత్వ సర్వీసులో ఉన్న ఒక వైద్యుడు రెండు పీజీలు, రెండు సూపర్ స్పెషాలిటీ కోర్సులు పూర్తి చేయడం అరుదు అని వివరించారు. తాను మూడేళ్లు వేతనం లేకుండా సెలవు తీసుకుని పేదల కోసమే డీఎం కార్డియాలజీ కోర్సు చేరారని తెలిపారు. ప్రభుత్వం తనకు అవకాశం ఇస్తే తిరిగి ప్రభుత్వ సర్వీసులో చేరి ఉద్యోగ విరమణ వయసు వరకు పనిచేస్తానని తెలిపారు.